కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతులనీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం మహాకుంభమేళ. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో జరుగుతున్న మహాకుంభమేళ గురించి చర్చించుకుపోవచ్చున్నాము. మహాకుంభమేళ 45 రోజులకే కుదించబడి ఉన్నది. కానీ వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో మూలంగా మనకు తెలియవచ్చున్నది ఏమనగా, ముఖ్యంగా గరుడ పురాణంలో ఒక సంవత్సరం వరకు ఆ పవిత్రత ఉంటుందని తెలియజేయుచున్నది. ఈ విషయంపై మనము సుదీర్ఘముగా చర్చించుకుపోవచ్చున్నాము. ప్రయాగ్రాజ్లో నిర్వహించే మహాకుంభమేళ ఒక అసాధారణ ఖగోళము మరియు ఆధ్యాత్మిక సంఘటన. ఈ మేళ ప్రత్యేకమైన గ్రహస్థితులతో ఏర్పడుతుంది. 2025 జనవరి 13 నుండి 2026 జనవరి 12 వరకు కుంభమేళ పవిత్రత కొనసాగుతుందా అనే ప్రశ్నకు గరుడ పురాణం, బృహత్ సంహిత, వాయుపురాణం వంటి శాస్త్రాలు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ వేద శాస్త్రాల శ్లోకాల మూలంగా మనము 2025 జనవరి 13 నుండి 2026 జనవరి 12 వరకు మనం ఆ పుణ్య స్నానాలు చేయవచ్చునా అనే విషయంపై చర్చించుకునేదము. మహాకుంభమేళ పవిత్రత ఒక సంవత్సరం కొనసాగడానికి శాస్త్రాధారాలు గరుడ పురాణంలో ఈ విధముగా చెప్పబడుచున్నది. సంవత్సరే మహాస్నానం యావత్ కుంభ విరాజతే. ఈ సంస్కృత శ్లోకం యొక్క అర్థము ఏమనగా, కుంభయోగం కొనసాగినంత వరకు ఆ సంవత్సరములో మహాస్నానం ఫలప్రదంగా ఉంటుంది. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఈ శ్లోకం ప్రకారం కుంభయోగం అమలులో ఉన్నంత వరకు మహాస్నానం పవిత్రంగా ఉంటుంది. కుంభమేళా 144 సంవత్సరాల తరువాత జరిగే కారణంగా దీని పవిత్రత పూర్తి సంవత్సరం పాటు ఉండే అవకాశం ఉంది. అందువల్ల 2025 జనవరి 13 నుండి 2026 జనవరి 12 వరకు పవిత్ర స్నానం జరుపుకోవచ్చని ఈ శ్లోకం మూలముగా మనకు తెలియవచ్చుచున్నది. అదేవిధముగా బృహత్ సంహితంలో ఒక శ్లోకం ఈ విధముగా తెలియజేయుచున్నది. యత్య బృహస్పతి స్వాత్మేషే తత్ర మహాస్నానం ప్రభవతి.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, బృహస్పతి అంటే గురుగ్రహం మేషరాశిలో ఉన్నప్పుడు మహాస్నానం అత్యంత మంగళకరంగా తెలియజేయుచున్నది. శ్లోకం యొక్క వివరణ ఏమనగా, బృహస్పతి 2024 మే 1న మేషరాశిలోకి ప్రవేశించి 2025 మే 14 వరకు అక్కడే ఉంటారు. అధికారిక కుంభమేళా తేదీలు 2025 జనవరి 13 నుండి ఫిబ్రవరి 26కు మధ్యగా ఉన్నాయి. గరుడ పురాణం ప్రకారం కుంభమేళా పవిత్రత ఒక సంవత్సరం పాటు ఉంటుంది. అందువల్ల 2025 జనవరి 13 నుంచి 2026 జనవరి 12 వరకు స్నానానికి పవిత్రతగా ఉంటుంది. మరి ఒక శ్లోకం వాయు పురాణం నుంచి ఈ విధముగా చెప్పబడుచున్నది. ప్రయాగే త్రివేణీ యత్ర స్నానం కృతం భవతి ధన్యం నామాసిన దివానియమో విద్యతే. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ప్రయాగలో త్రివేణి సంగములో స్నానం ఎప్పుడైనా మంగళప్రదమే. దానికి నెలలు గాని రోజులు గాని పరిమితం ఉండదు. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానము ఎప్పుడైనా శుభప్రదం. గరుడ పురాణం ప్రకారం మహాకుంభమేళా పవిత్రత ఒక సంవత్సరం సాగనుంది. వాయుపురాణం ఈ విషయాన్ని మరింత బలపరుస్తుంది. అందువల్ల 2025 జనవరి 13 నుండి 2026 జనవరి 12 వరకు పవిత్ర స్నానం జరుపుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక సంవత్సరం పవిత్ర స్నానానికి ఖగోళం ద్వారా ఏమి చెప్పబడుచున్నదో తెలుసుకునేదము. మహాకుంభమేళ బృహస్పతి that is గురు మేషరాశిలో ప్రవేశించడాన్ని ఆధారంగా చేసుకొని నిర్ణయించబడుతుంది. బృహస్పతి 2024 మే 1 నుంచి 2025 మే 14 వరకు మేషరాశిలో ఉంటారు. గరుడ పురాణం ప్రకారం కుంభయోగం కొనసాగినంత కాలం మహాస్నానానికి పవిత్రంగా ఉంటుంది. కాబట్టి 2025 జనవరి 13 నుంచి 2026 జనవరి 12 వరకు పవిత్ర స్నానంగా కొనసాగవచ్చు. ఒక సంవత్సరం పవిత్రతకు చారిత్రక ఆధారాలు. పూర్వం కొన్ని కుంభమేళాలు అధిక కాలం కొనసాగాయి. వాటి కారణాలు ఖగోళ సమీకరణాలు మరియు ఆధ్యాత్మిక విశ్వాసాలు. 1989 కుంభమేళ ఖగోళ గణన ప్రకారం జనవరిలోనే మేళా ప్రారంభమైంది. 2001 అలహాబాద్ మహాకుంభమేళ ప్రధాన తేదీల కంటే ఎక్కువ కాలం కొనసాగింది. 2010 హరిద్వార్ కుంభమేళ అధికారిక తేదీలను మించిపోయి పవిత్ర స్నానం కాలం కొనసాగింది. నిష్క్రమణగా ఏమనగా, ఖగోళ సమీకరణాలు, శాస్త్ర ప్రమాణాలు, చారిత్రక నిదర్శనాలు ప్రకారం మహాకుంభమేళ పవిత్రత ఒక సంవత్సరం పాటు ఉండవచ్చని తెలియవచ్చుచున్నది. మనము మహాకుంభమేళ పవిత్రత సంవత్సరం పొడవునా కొనసాగవచ్చునా అనే విషయం గురించి చర్చించుకునేదము.
గరుడ పురాణం, బృహత్ సంహిత, వాయుపురాణం ఆధారంగా మహాకుంభమేళ పవిత్రత 2025 జనవరి 13 నుండి 2026 జనవరి 12 వరకు కొనసాగవచ్చని తెలియవచ్చుచున్నది. అధికారిక తేదీలు 2025 జనవరి 13, ఫిబ్రవరి 26 పరిపాలనా కారణాల వల్ల నిర్ణయించబడ్డాయి. కానీ శాస్త్ర ప్రమాణాలు పవిత్ర స్నానం మొత్తం సంవత్సరం కొనసాగుతుందని సూచిస్తున్నాయి. బృహస్పతి 2025 మే 12 వరకు మేషరాశిలో ఉంటాడు. ఇది పవిత్రతను మరింత బలపరుస్తుంది. చారిత్రక రీతిగా కూడా కొన్ని మహాకుంభమేళాలు పొడిగించబడ్డాయి. 144 సంవత్సరాల తర్వాత వచ్చే ఈ మహాకుంభమేళ అతి పవిత్రమైనది. ఈ మహాకుంభమేళ ఒక సంవత్సరం పాటు కొనసాగుతుంది. దీనికి మనకు కావాల్సిన ఆధారాలు వేదాలు, పురాణాల గురించి మనకు తెలియవచ్చున్నది. వేదములు, పురాణాలు, ఇతిహాసాలు మరియు జ్యోతిష్ శాస్త్రము ప్రకారము త్రివేణి సంగం ప్రయాగరాజులో స్నానము చేయుటకు పవిత్రమైన రోజుల గురించి ఇప్పుడు మనము తెలుసుకునేదము. జనవరి 13, 2025 పౌష్య పౌర్ణమి ప్రాముఖ్యత, పవిత్ర స్నానాలు ప్రారంభం. జ్యోతిష్య ప్రాముఖ్యత, చంద్రుడు పూర్తి కాంతితో ప్రవేశించే ఈ రోజున స్నానం చేయడం మనిషి పాపాలు నశింపజేస్తుంది. దీని యొక్క ఫలితం ఏమనగా, ఈరోజు పవిత్ర నదులలో స్నానం చేయడం వలన 1000 అశ్వమేధాల యాగాల ఫలితం లభిస్తుందని తెలియవచ్చుచున్నది. జనవరి 14, 2025 మకర సంక్రాంతి ప్రాముఖ్యత, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించును. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఉత్తరాయణ ప్రారంభమయ్యే శుభదినం. దేవతలు సుప్రసన్నమవుతారు. దీని యొక్క ఫలితం ఏమనగా, గంగానదిలో లేదా పవిత్ర నదులలో స్నానం మోక్షప్రాప్తికి దారితీస్తుంది. జనవరి 29, 2025 మౌని అమావాస్య. దీని ప్రాముఖ్యత ఏమనగా, కుంభమేళాలో అత్యంత శక్తివంతమైన స్నానం దినం. జ్యోతిష్య ప్రాముఖ్యత, అమావాస్య రోజున నిశ్శబ్దంగా ఉపవాసంతో గడిపితే అత్యంత శుభం. ఫలితం, త్రివేణి సంగములో స్నానం పితృదోషాన్ని తొలగించి పూర్వజన్మ పాపాలను క్షమిస్తుందని తెలియవచ్చుచున్నది. ఫిబ్రవరి 3, 2025 వసంత పంచమి. దీని ప్రాముఖ్యత, సరస్వతీదేవిని పూజించినచో వసంత ఋతువు ప్రారంభమగును. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము బుధుడు ప్రభావంగా ఎక్కువగా ఉండే రోజు విద్యాభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. పవిత్ర నదులలో స్నానం విద్య ఐశ్వర్యాన్ని పెంపొందిస్తుంది. ఫిబ్రవరి 12, 2025 మాఘ పౌర్ణిమ. మాఘమాసం ముగింపు. విష్ణువు త్రివేణి సంగములో నివసిస్తాడు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం చంద్రుడు సింహరాశిలో ఉంటాడు. స్నానం ద్వారా కర్మశుద్ధి కలుగుతుందని తెలియవచ్చుచున్నది. దీని ఫలితం ఏమనగా, ఈరోజు పుణ్యస్నానం దివ్య ఆశీర్వాదాలను అందించిందని తెలియవచ్చుచున్నది.
ఫిబ్రవరి 26, 2025 మహాశివరాత్రి, శివుని తాండవ రాత్రి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈరోజు చంద్రుడు శనితో సంబంధం కలిగి ఉండటం వలన శివారాధనకు అత్యంత శ్రేష్టమైన రోజు. త్రివేణి సంగములో స్నానం చెడు కర్మలను తొలగించి మోక్షాన్ని ప్రదాశిస్తుందని తెలియవచ్చుచున్నది. మార్చి 14, 2025 పాల్గొన పౌర్ణమి అంటే హోలీ పౌర్ణమి. ప్రాముఖ్యత ఏమనగా భక్త ప్రహ్లాదుడు నరసింహస్వామి కృపను పొందిన రోజు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారుడు చంద్రుడు కన్యారాశిలో ఉంటాడు. కర్మ విముక్తికి ఇది శ్రేష్టమైన రోజు. దీని పవిత్ర ఏమనగా పవిత్ర నదులలో స్నానం చేసిన వారు పాప విమోచనం పొందుతారని తెలియవచ్చుచున్నది. ఏప్రిల్ 13, 2025 చైత్ర అమావాస్య. దీని ప్రాముఖ్యం ఏమనగా పితృమోక్షానికి సంబంధమైన రోజు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశానికి సమీక్షించే క్షణం. దీని ఫలితం ఏమనగా త్రివేణి సంగంలో స్నానం చేయడం వలన పితృశాపం తొలగిపోతుందని తెలియవచ్చుచున్నది. ఏప్రిల్ 14, 2025 మేష సంక్రాంతి. దీని ప్రాముఖ్యత ఏమనగా సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించే అత్యంత పవిత్రమైన సమయం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సూర్యుని అత్యంత ప్రభావవంతమైన మార్పు కలుగుతుందని తెలియవచ్చుచున్నది. ఈ పవిత్ర నదులలో స్నానం శక్తి ఐశ్వర్యాన్ని పెంచుతుందని తెలియవచ్చుచున్నది. ఏప్రిల్ 18, 2025 హనుమాన్ జయంతి. దీని యొక్క ప్రాముఖ్యత ఆంజనేయ స్వామి జన్మదినం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మంగళగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. ఈరోజు పుణ్యస్నానం బలాన్ని, ధైర్యాన్ని, విజయాన్ని ప్రసాదిస్తుందని తెలియవచ్చుచున్నది. మే 12, 2025 వైశాఖ పౌర్ణమి అంటే బుద్ధ పౌర్ణమి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం అనురాధ నక్షత్రంలో చంద్రుని స్నానం ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా ఈరోజు స్నానం చేయడం వలన అంతరంగిక శాంతాన్ని, జ్ఞానాన్ని కలిగిస్తుందని తెలియవచ్చుచున్నది. జూన్ 11, 2025 జ్యేష్ఠ పౌర్ణమి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుని స్నానం ఆయురారోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ధార్మిక ప్రాముఖ్యత త్రివేణి సంగంలో స్నానాన్ని భక్తిని, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని తెలియవచ్చుచున్నది. జూలై 10, 2025 గురు పౌర్ణిమ. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఉత్తరాషాఢ నక్షత్రంలో చంద్రుని స్నానం దైవ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత మహర్షి వ్యాసునికి, ఆధ్యాత్మిక గురువులకు అంకితమైన రోజు. ఈరోజు పుణ్యస్నానం మాయాజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఆగస్టు 8, 2025 శ్రావణ పౌర్ణమి అంటే రక్షాబంధన్.
జ్యోతిష శాస్త్రం ప్రకారము ధనిష్ట నక్షత్రంలో చంద్రుని స్నానం దైవ రక్షణను ప్రసాదిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా ఈరోజు స్నానం చేయడం అపాయాల నుండి రక్షణ అందిస్తుందని తెలియవచ్చుచున్నది. సెప్టెంబర్ 6, 2025 భాద్రపద పౌర్ణమి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము పూర్వభాద్ర నక్షత్రంలో చంద్రుని స్నానం పితృదోషాన్ని తొలగిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా ఈరోజు పవిత్ర స్నానం తరతరాలకు శ్రేయస్సును అందిస్తుందని తెలియవచ్చుచున్నది. అక్టోబర్ 5, 2025 శరత్ పౌర్ణమి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము అశ్విని నక్షత్రంలో చంద్రుని స్నానంలో దివ్య ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా శ్రీకృష్ణ పరమాత్ముని రాసలీలలో సంబంధం. ఈ రాత్రి స్నానం ఆధ్యాత్మిక భౌతిక ఐశ్వర్యాన్ని అందిస్తుందని తెలియవచ్చుచున్నది. నవంబర్ 3, 2025 కార్తీక పౌర్ణమి అనగా దీపావళి రోజు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారము కృత్తిక నక్షత్రంలో చంద్రుని స్నానం పవిత్రతను పెంపొందిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా భగవాన్ శివుని త్రిపురాసురుని సంహారం విజయోత్సవం. ఈరోజు స్నానం 7 జన్మల పాపాలను తొలగిస్తుందని తెలియవచ్చుచున్నది. డిసెంబర్ 2, 2025 మార్గశిర పౌర్ణమి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రోహిణి నక్షత్రంలో చంద్రుని స్థానం ఐశ్వర్యాన్ని పెంపొందిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా శ్రీ దత్తాత్రేయ స్వామి మరియు మహాలక్ష్మీదేవి పూజకు శ్రేష్టమైన రోజు. పవిత్ర స్నానం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందని తెలియవచ్చుచున్నది. జనవరి 1, 2026 వైకుంఠ ఏకాదశి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మేషరాశిలో గురుగ్రహం విష్ణు దివ్య కృపను అందిస్తుంది. ధార్మిక శాస్త్రం ప్రకారము ఈ రోజున ఉపవాసం, పవిత్ర స్నానం వైకుంఠ ద్వారాన్ని తెరుస్తాయని మనకు తెలియవచ్చుచున్నది. జనవరి 12, 2026 పౌష పౌర్ణమి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము పౌష్య నక్షత్రంలో చంద్రుని స్థానం ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. ధార్మిక ప్రాముఖ్యత ఏమనగా ఇందు మహాకుంభ మేళాలో అత్యంత పవిత్రమైన స్నానం దినం ఇదే కడపటి రోజు. అందువలన భక్తులందరూ ఈ కడపటి రోజు స్నానము చేసి పుణ్య ప్రసాదాలు పొందవలసినదిగా కోరుచున్నాను. ఈ ఒక సంవత్సర కాలంలో ఆధ్యాత్మిక పురోగతి, కర్మశుద్ధి, దివ్య ఆశీర్వాదాలను పొందడానికి ఇదొక అపురూపమైన అవకాశంగా నేను భావించుచున్నాను. భక్తులకు పవిత్ర స్నానం 2025 జనవరి 13 నుండి 2026 జనవరి 12 వరకు గరుడ పురాణం, బృహత్ సంహిత మరియు ఇతర పవిత్ర గ్రంథాల మార్గదర్శకం ప్రకారం చేయవచ్చు. మేషరాశిలో గురువు గ్రహము ఉన్న కారణంగా మహాకుంభం అత్యంత పవిత్రంగా ఉంటుందని తెలియవచ్చున్నది. అత్యంత శుభమైన స్నాన ముహూర్తాలు ఇప్పుడు మనము తెలుసుకునేదము.
పౌష పౌర్ణమి 2025 జనవరి 13 మరియు 2026 జనవరి 12. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించవలసినది పౌష్య పౌర్ణమి మనకు జనవరి 12, 2026 కూడా వచ్చుచున్నది. కాబట్టి పౌష్య పౌర్ణమి 12, 13, 2025లో చేసిన పుణ్యమే మనకు 2026 జనవరి 12వ తేదీలో కూడా వచ్చినట్లు మనకు ఈ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము మనకు తెలియవచ్చున్నది. కాబట్టి భక్తులారా, మీరు కంగారు పడవలసిన అవసరము లేదు. జనవరి 12, 2026 కూడా చాలా పవిత్రమైన రోజుగా మనము భావించవచ్చును. ఇది వేదాలు, పురాణాలు, జ్యోతిష్ శాస్త్రములు ముఖ్యముగా తెలియజేయుచున్నది. మౌని అమావాస్య 2025 జనవరి 29, వసంత పంచమి ఫిబ్రవరి 3, 2025, మాఘీ పౌర్ణిమ ఫిబ్రవరి 12, 2025, మహాశివరాత్రి ఫిబ్రవరి 26, 2025, మేష సంక్రాంతి ఏప్రిల్ 14, 2025, వైశాఖ పౌర్ణమి అంటే బుద్ధ పౌర్ణమి మే 12, 2025, జ్యేష్ఠ పూర్ణిమ జూన్ 11, 2025, గురు పూర్ణిమ జూలై 10, 2025, శరద్ పూర్ణిమ అక్టోబర్ 5, 2025, కార్తీక పూర్ణిమ అంటే దీపావళి రోజు నవంబర్ 3, 2025. ఈ కాలంలో భక్తులు అత్యంత పవిత్రమైన వేదము మరియు ప్రాచీన గ్రంథాల ప్రాముఖ్యతతో స్నాన మహోత్సవాన్ని నిర్వహించుకునే అరుదైన అవకాశాన్ని అందిస్తుందని మీకు తెలియజేయుచున్నాను. అందువలన భక్తులు జనవరి 13, 2025 నుండి జనవరి 12, 2027 వరకు త్రివేణి సంగంలో పవిత్ర స్నానం చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎవ్వరూ కంగారు పడవలసిన అవసరం లేదు. ప్రస్తుతం జరిగే మహాకుంభమేళ 144 సంవత్సరముల తర్వాత వచ్చినది. ఇది అతి పవిత్రమైన మహాకుంభమేళ. పవిత్ర స్నానం ఈ త్రివేణి సంగం ప్రయాగరాజులో చేయటం వలన గంగా, యమున, సరస్వతి దేవుల యొక్క ఆశీర్వాదం పొందగలుగుతాము, ముక్తి మార్గము కలుగుతుంది.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।